సహోదరి సహోదరుడా, నిన్ను ఒక్కసారి పరిశీలన చేసుకో. నీ జీవిత ప్రయాణములో నీవు నీ మీద ఆధారపడి జీవించి అలసిపోయి మోసపోయి పడిపోయి ఉన్నావేమో నాకు తెలియదు. నీ జీవిత ప్రయాణములో నీకు మార్గ నిర్దేశము చేసే వ్యక్తి చాలా అవసరమై ఉన్నది. ఆయనే మన దేవుడైన యెహోవా. ఎందుకంటే నడిచే నీవు నీ అడుగులను నిర్దేశించుకొనలేవు, దేవుడు మాత్రమే నడిపించగలడు అంటున్నాడు. యథార్థ మార్గములో నిన్ను నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నిన్ను ఆయనకు అప్పగించుకుంటే తన వాక్యము ద్వారా బోధించి తన ఆత్మ ద్వారా యథార్థ మార్గంలో నడిపిస్తాడు. ఒక సహచరుడులాగా ఉండి నడిపిస్తాడు, ఒక స్నేహితుడులాగా ఉండి నడిపించి నువ్వు వేయవలసిన ప్రతి అడుగులను, తప్పించుకోవలసిన, అధిగమించుకోవలసిన ప్రతి అడ్డంకులను అధిగమించుకోవడానికి శక్తినిస్తాడు. ఒక చక్కటి మార్గం నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక నీ జీవితానికి ఆయన అప్పగించుకో, యథార్థ మార్గంలో జీవించు, ఆయన ద్వారా వర్ధిల్లు. అరితిగుంటానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడుగుండును గాక. ఆమేన్.